Welcome to NRTV. Kaleshwaram commission ముందు విచారణ కోసం బయలుదేరిన Harish rao. కోకాపేటలోని తన నివాసం వద్ద మాజీ మంత్రి Harish rao. మేము ప్రభుత్వంలో లేము, అందుబాటులో ఉన్న సమాచారం అందిస్తాం. న్యాయ వ్యవస్థ మీద, చట్టం మీద, రాజ్యాంగం మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. అందుకే కమిషన్ ముందు హాజరవుతున్నాం. కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతాం. ప్రభుత్వం విద్వేషంతో ఆలోచన చేయకూడదు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుంది. రాజకీయాల కోసం తెలంగాణ నీటిని, హక్కులను కాలరాయొద్దు. అంతిమంగా న్యాయం గెలుస్తుంది. న్యాయం మీద నమ్మకం ఉంది, దైవం మీద నమ్మకం ఉంది. Harish rao. కాళేశ్వరం కమిషన్ ముందు విచారణ కోసం బయలుదేరిన Harish rao. కోకాపేటలోని తన నివాసం వద్ద మాజీ Harish rao. మేము ప్రభుత్వంలో లేము, అందుబాటులో ఉన్న సమాచారం అందిస్తాం. న్యాయ వ్యవస్థ మీద, చట్టం మీద, రాజ్యాంగం మీద మాకు అపారమైన నమ్మకం ఉంది. అందుకే కమిషన్ ముందు హాజరవుతున్నాం. కమిషన్ అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెబుతాం. ప్రభుత్వం విద్వేషంతో ఆలోచన చేయకూడదు. రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అన్యాయం చేస్తుంది. రాజకీయాల కోసం తెలంగాణ నీటిని, హక్కులను కాలరాయొద్దు. అంతిమంగా న్యాయం గెలుస్తుంది. న్యాయం మీద నమ్మకం ఉంది, దైవం మీద నమ్మకం ఉంది. Harish rao.